ఈ చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించిన దానిపైన ఆధారపడి ఉన్న రైతు సోదరుల జీవితాల్లో కూడా మార్పు తీసుకొచ్చే కార్యక్రమం మా ప్రధాన బాధ్యతగా ముందుకు నడుస్తాం.
జిల్లాలోని చెరుకు రైతులకు తీపి కబురును త్వరలోనే వినిపిస్తాం, వారి జీవితాల్లో మార్పు తీసుకురావడమే ధ్యేయంగా పనిచేస్తాం: రాష్ట్ర మంత్రి డి శ్రీధర్ బాబు. రైతు సంక్షేమమే తమ ప్రభుత్వ ధ్యేయమని, చెరుకు రైతులకు తీపి కబురును త్వరలోనే వినిపిస్తామని, వారి జీవితాల్లో మార్పు తీసుకురావడమే ధ్యేయంగా పనిచేస్తామని రాష్ట్ర పరిశ్రమలు మరియు IT శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు వెల్లడించారు. జిల్లాలోని ముత్యంపేటలో మూతపడ్డ చక్కెర ఫ్యాక్టరీని పునరుద్ధరించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ తెలిసిందే. ఈ మేరకు చక్కెర ఫ్యాక్టరీ పునరుద్ధరణ కమిటీ చైర్మన్గా డి శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో కమిటీ సభ్యులైన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో పాటుగా ప్రభుత్వ విప్లు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ యాస్మిన్ బాషాలతో కలిసి చక్కెర ఫ్యాక్టరీ పరిశీలనకు వెళ్తున్నారు. ఈ క్రమంలో జగిత్యాల జిల్లా కేంద్రంకు చేరుకున్న సందర్భంలో మెడికల్ కళాశాల అతిథి గృహంలో మంత్రి శ్రీధర్ బాబు మీడియాతో మాట్లాడారు. చక్కెర ఫ్యాక్టరీ పునరుద్ధరించడమే తమ లక్ష్యమని స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు మూతపడ్డ ఈ ఫ్యాక్టరీని పునరుద్ధరణ గావించడానికి సమగ్రమైన నివేదిక అందజేసి చెరుకు రైతుల జీవితాల్లో మార్పు తీసుకొస్తామని అన్నారు. ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని సమస్యలు వచ్చినా మూతపడ్డ చక్కెర ఫ్యాక్టరీని పునరుద్ధరిస్తామని శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఇంకా ఆయన మాట్లాడుతూ,
ఈరోజు ప్రధానంగా నిజాం SUGAR ఫ్యాక్టరీ మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రధానమైన అంశం తిరిగి పునఃప్రారంభోత్సవం చేయాలని, మేనిఫెస్టోలో ఏ అంశాలు పెట్టాలని ఎన్నికల ముందు ఆలోచన చేస్తున్న తరుణంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు ఈ నిజాం SUGAR ఫ్యాక్టరీని మనం పునఃప్రారంభోత్సవం చేసుకోవాలి, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా రాబోయే మన ప్రభుత్వంలో దీన్ని తిరిగి ప్రారంభించి ఇక్కడ ఉన్న చెరుకు రైతులకు సంబంధించిన సమస్యలను పరిష్కారం అయ్యే విధంగా కార్యాచరణ చేపట్టాలని వారి సలహా సూచనల మేరకు మేము ఆ రోజు మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా, పిసిసి అధ్యక్షులుగా ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మేనిఫెస్టో దీన్ని ప్రధానమైన అంశంగా తీసుకున్నాం. ప్రభుత్వం ఏర్పాటైన కొద్ది రోజుల్లోనే ఈ నిజాం SUGAR ఫ్యాక్టరీకి సంబంధించి పూర్తి స్థాయిలో అధ్యయనం చేయాలి అని కమిటీని ఏర్పాటు చేసుకొని నేను కానీ పెద్దలు మా సీనియర్ మంత్రివర్గ సోదరులు దామోదర్ రాజనరసింహ గారు, అదేవిధంగా జీవన్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు అందరూ కూడా కమిటీ సభ్యులు, అధికారులతోని అదేవిధంగా చెరుకు రైతులతోని సంప్రదించి చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో సమస్యలు ఏమున్నాయి, ఆ సమస్యలను ఏ విధంగా అధిగమించాలి, ప్రభుత్వం కృత నిశ్చయంతో ఈ SUGAR ఫ్యాక్టరీకి సంబంధించిన అంశం విషయంలో ముందుకు నడవాలని మొదటి మీటింగ్ కూడా చిత్తశుద్ధితో ఉన్న ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారు సమీక్షించి ముందు అడుగులు వేసినాం. ప్రధానమైన చిక్కుముడులను ఏ విధంగా, ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఎన్సీఎల్టీకి పోయి పూర్తి స్థాయిలో నష్టపోయి ఫ్యాక్టరీని, ఆ ఫ్యాక్టరీకి సంబంధించి ఏ ఒక్క క్షణం కానీ ఏ ఒక్క కోణం నుంచి దీన్ని పరిష్కారం చేయాలని ఆలోచన చేయలేని ఆ ప్రభుత్వం యాజమాన్యం, అప్పుడున్న యాజమాన్యం ప్రభుత్వానికి సమన్వయం లేకపోవటం, రీపేమెంట్ ఇచ్చే క్రమంలో వందలాది కోట్లు ఈరోజు బ్యాంకు చెల్లించాల్సిన అవసరం ఏర్పడ్డది టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వల్ల. ఏ విధంగా మళ్ళా తిరిగి పునఃప్రారంభం చేసి ఇప్పుడున్న చక్కెర ఫ్యాక్టరీని ఇంకా విలువ ఆధారిత పరిశ్రమగా ముందుకు తీసుకెళ్ళాలి. ఒక పరిశ్రమ శాఖ మంత్రిగా నేను, మరి ఇక్కడ ఉన్న అనుభవజ్ఞులైన నాయకులు జీవన్ రెడ్డి గారు లాంటి వారు అందరితో కూడా సంప్రదించి తిరిగి మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, తప్పకుండా దీన్ని పునఃప్రారంభోత్సవం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా ఆ సమస్యల పరిష్కారం చేస్తాం. ఈరోజు రైతుల సంక్షేమమే మా ప్రధాన ధ్యేయంగా ముందుకు నడుస్తూ ఉన్నాం. అవకాశం ఇచ్చిండ్రు ప్రజలు, మార్పు కావాలన్నారు ప్రజలు, మార్పు చూపెట్టి తీరుతాం. అదేవిధంగా ఈ చక్కెర ఫ్యాక్టరీకి సంబంధించిన దానిపైన ఆధారపడి ఉన్న రైతు సోదరుల జీవితాల్లో కూడా మార్పు తీసుకొచ్చే కార్యక్రమం మా ప్రధాన బాధ్యతగా ముందుకు నడుస్తాం. Thank you.